Hi friends, welcome to my channel. అందరు బాగున్నారండి? ఇవాళటి వీడియోలో లైనింగ్ బ్లౌజ్ని ఈజీగా పర్ఫెక్ట్గా ఏ విధంగా కట్ చేసుకోవాలన్నది చూద్దాము. కొత్త వాళ్ళకు, ఎవరు మీ బ్లౌజ్ మీరు కుట్టుకుంటే చాలు అనుకునే వాళ్ళకైనా సరే, కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకు ఈజీగా అర్థమయ్యే విధంగా ఉంటుంది. వీడియో మాత్రం అస్సలు మిస్ అవ్వకండి, ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే అర్థం కాదు. మీ బ్లౌజ్ మీరు ఈజీగా కుట్టుకోవచ్చు, అంత ఈజీగా ఉంటుంది కటింగు. చూడండి, ఏ డౌట్ ఉన్నా సరే బ్యాక్ పార్ట్లో అయినా ఫ్రంట్ పార్ట్లో అయినా ఎక్కడ ఏ డౌట్ ఉన్నా సరే నాకు చెప్పండి, నేను రిప్లై ఇస్తాను. ఫ్రెండ్స్, మనకు టైలరింగ్ నేర్చుకోవడానికి కావాల్సినవి కత్తెర, ఒక స్కేలు, టేపు, అలాగే మార్కర్ ఉంటే చాలు, మనం ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు. ముందుగా మీరు పేపర్ కటింగ్ చేయండి. నేను లైనింగ్ క్లాత్ పైన చూపిస్తున్నాను చూడండి. మీరు పేపర్ పైన కటింగ్ చేసి నేర్చుకొని తర్వాత క్లాత్ పైన చేయండి. నేను ఏ విధంగా చెప్తున్నాను అన్నది మీరు ఈజీగా గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ముందుగా క్లాత్ని ఈ విధంగా, లైనింగ్ క్లాత్ని ఈ విధంగా వేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఒకసారి ఫోల్డ్ చేసుకుంటే ఇలా ఓపెన్స్ రెండు ఆపోజిట్లో వస్తాయి. ఇలా జాయింట్ మన వైపు ఉంటుంది. ఈ జాయింట్ దగ్గర ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ కట్ చేస్తాము. ఈ విధంగా చూడండి, బ్యాక్ పార్ట్ మనకి వెనకాల జాయింట్ ఉంటుంది కదా నెక్ దగ్గర, ఆ జాయింట్ దగ్గర నుంచి మనం బ్యాక్ పార్ట్ తీయాలి. ఈ విధంగా వేసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచు క్రాస్ ఏమీ లేకుండా చూసుకోవాలి. చూడండి, ఈ విధంగా లైన్ గీసుకొని ఇది కట్ చేసుకోవాలి, క్రాస్ ఏమీ లేకుండా ఈ విధంగా కట్ చేసుకోవాలి. చాలా క్లియర్గా అర్థమయ్యే విధంగా చెప్తాను చూడండి ఫ్రెండ్స్, వీడియో మిస్ అవ్వకండి. మళ్ళీ హాఫ్ ఇంచు ఖర్చు పెడుతున్నాను కింద, ఇక్కడ ఇలా హాఫ్ ఇంచు ఖర్చు పెట్టుకొని ఇప్పుడు సైజ్ బ్లౌజ్ తీసుకొని పొడవు ఏ విధంగా తీసుకోవాలన్నది చూద్దాము. సైజ్ బ్లౌజ్ తీసుకొని దీన్ని ఈ విధంగా రివర్స్లో తీసుకొని ఇక్కడ టక్స్ ఉంటుంది కదా, ఈ టక్స్ నుంచి షోల్డర్ వరకు ఇలా స్ట్రైట్గా పట్టుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఈ టక్స్ ఇక్కడ ఈ టక్స్ నుంచి ఇలా షోల్డర్ దగ్గరికి స్ట్రైట్గా పట్టుకొని ఈ లైన్ పైనుంచి ఈ విధంగా ఇక్కడ కుట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా సేమ్ లైన్ గీసుకోవడానికని మార్క్ చేశాను చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని కలుపుతూ ఇలా స్ట్రైట్ లైన్ గీసాను. ఖర్చు ఒక హాఫ్ ఇంచు పెట్టాను. కింద పైన ఖర్చు మనం పెట్టేసి మధ్యలో బ్లౌజ్ పొడవు ఎంత ఉందన్నది తీసుకున్నాం. ఇప్పుడు నడుము లూజు చూసేటప్పుడు బ్లౌజ్ని ఈ విధంగా పట్టుకొని ఇలా రెండు ఖర్చు కుట్లు ఉంటాయి కదా, వాటిని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. సమానంగా ఇలా పట్టుకొని ఫోల్డ్ చేసుకోవాలి మధ్యలోకి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ స్టార్టింగ్ నుంచి ఇలా పట్టుకొని కుట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడ మార్కు చేసుకోవాలి. కింది భాగం పై భాగం సమానంగా పట్టుకొని ఈ విధంగా కుట్టు దగ్గర మార్కు చేసుకోవాలి. టక్స్ కోసం 1 ఇంచ్ పెట్టుకోవాలి. చూడండి, ఈ టక్స్ కోసం 1 ఇంచ్ పెట్టుకోవాలి.
ఖర్చు కోసం 2 ఇంచులు పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ మనం పక్కకు ఖర్చు వదులుతాం కదా, ఆ ఖర్చు కోసం 2 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది, అంతే. ఇప్పుడు మనకి బ్లౌజ్ యొక్క నడుము లూజ్ వచ్చేసింది, బ్లౌజ్ యొక్క పొడవు వచ్చేసింది. ఇక్కడ వరకు ఏ బ్లౌజ్కైనా ఏ సైజు వాళ్ళకైనా సైజ్ బ్లౌజ్ ఉంటే కరెక్ట్గా ఈ విధంగా కొలతలు బ్లౌజ్ పొడవు నడుము లూజు తీసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇదే సైజ్ బ్లౌజ్ అన్నది చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి ఏ సైజ్ బ్లౌజ్ నెక్ ఎంత, షోల్డర్ ఎంత పెట్టుకోవాలి, నెక్ ఎంత పెట్టుకోవాలి, డీప్ నెక్ షార్ట్ నెక్ అనేవి మారిపోతూ ఉంటాయి. చూడండి, ఇది 34 సైజ్ బ్లౌజు. ఇప్పుడు దీని నెక్ ఎంత ఉందన్నది చూసుకుందాం. ఇలా నడుము లూజ్ దగ్గర నుంచి ఇలా పట్టుకొని ఇలా ఫోల్డ్ చేసి బ్లౌజ్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి నెక్కు ఇక్కడ షోల్డర్ కూడా రెండు సమానంగా ఈ విధంగా పట్టుకొని నెక్ పొడవు ఇక్కడ తీసుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి ఎక్కడికి వచ్చిందో అక్కడ మార్క్ చేసుకొని ఒక పావించు ఖర్చు పెట్టాను. ఈ విధంగా పెట్టుకొని మనకు నెక్ పొడవు 9.5 ఉంది. ఇప్పుడు నేను 2.25 పెడుతున్నాను. ఇది డీప్ నెక్ కాబట్టి 2.25 నెక్కు పెట్టాను. షోల్డర్ 3 ఇంచులు పెడుతున్నాను. నెక్ షోల్డర్ మొత్తం కలిపి 5.25 వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా. ఇప్పుడు ఆమ్ డౌన్ 6 ఇంచులు పెడుతున్నాను. ఇక్కడ కూడా కింద నెక్కు 2.25 పెట్టాను ఈ విధంగా. ఇప్పుడు స్కేల్ తీసుకొని నెక్కు పొడవు వెడల్పు ఈ విధంగా లైన్లు గీసుకోవాలి. చూడండి, మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఈ విధంగా డబ్బాలాగా గీసాను. ఇప్పుడు షోల్డర్ నుంచి ఆమ్ డౌన్ వరకు ఈ విధంగా లైన్ గీసుకొని ఇప్పుడు చంక పొడవు చూద్దాము. మనం ఖర్చు దగ్గర చంక పొడవు ఉంటుంది కదా, దాన్ని ఈ విధంగా ఈ లైన్ పై నుంచి ఈ విధంగా పట్టుకొని ఎక్కడికి వచ్చిందో అక్కడ మార్క్ చేసుకొని పావించు ఖర్చు పెట్టి ఇక్కడ ఆమ్ డౌన్ నుంచి చంక భాగం వైపుకి ఈ విధంగా మార్కింగ్స్ని కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా పొడవు ఎంత ఉందని, ఇదంతా నడుము లూజ్ ఎంత ఉందన్నది చూసుకోవాలి. 12 ఒక లైన్ వచ్చింది. ఇక్కడ కూడా 12 ఒక లైన్ దగ్గర మార్క్ చేసుకొని స్ట్రైట్ లైన్ గీసాను. చూడండి, మనకు ఎక్కువ తక్కువ ఉండకుండా ఈ విధంగా టేప్ పెట్టుకొని చూసుకొని లైన్ గీస్తున్నాను. చూడండి, 2 ఇంచులు ఖర్చు కూడా గీసాను. ఇప్పుడు చంకలోతు తీద్దాము. ఇక్కడ షోల్డర్ నుంచి కిందికి 1.5 దగ్గర మార్కు చేసుకోవాలి. ఇక్కడ ఈ కార్నర్లో ఈ విధంగా క్రాస్లో ఒక లైన్ గీసుకొని ఇక్కడ కూడా 1.5 దగ్గర మార్కు చేసుకొని ఇప్పుడు చంకలోతు తీద్దాము. చూడండి, ఈ రౌండ్ స్కేల్ ఉంటే ఈ విధంగా పెట్టుకొని తీసుకోవాలి. రౌండ్ స్కేల్ లేకపోతే ఇక్కడ ఖర్చు 2 ఇంచులు పెట్టాం కదా, అక్కడ నుంచి ఈ 3 మార్కింగ్స్ని కలుపుతూ ఈ విధంగా చంకలోతు తీయాలి. అంతే, ఈజీగా ఇలా తీసుకుంటే వస్తుంది. చూడండి, మీరు కొత్త వాళ్ళైతే రౌండ్ స్కేల్ ఉండదు కాబట్టి నేను ఈ విధంగా చూపించాను. చూడండి, నెక్ రౌండ్గా పెట్టాను. మీకు ఏ డిజైన్ కావాలనుకుంటే ఆ డిజైన్ పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ మనం 1 ఇంచు టక్స్ వేస్తాం కదా, అలాంటప్పుడు ఇక్కడ చెస్ట్ లూజ్ దగ్గర మనకు 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉంటుంది కాబట్టి మీకు బ్లౌజ్ మీ చెస్ట్ లూజ్ ఇంకా ఎక్కువ ఉంటే ఒక హాఫ్ ఇంచు పెంచుకోండి, లేదంటే ఎంత ఉందో అంత తీసుకోండి. ఇప్పుడు చంక లూజు చూద్దాము. 9 ఇంచులు ఉంది, 9 ఇంచులు వచ్చింది. ఇక్కడ కూడా చూపిస్తున్నాను చూడండి. ఖర్చుతో సహా తీసుకోవద్దు, ఖర్చు వదిలేసి తీసుకోవాలి. ఒక పావించు తక్కువ ఉన్నది కాబట్టి మనం పావించు కొంచెం ఇది చంక పొడవు కొంచెం పెంచుకుంటే మనకు ఎంత వస్తుంది అన్నది చూద్దాము. చూడండి, ఈ విధంగా కొంచెం పెంచాను. ఇక్కడ ఈ విధంగా కొంచెం పెంచి ఇప్పుడు మళ్ళీ చంకలూజు చూద్దాము. ఈ విధంగా తీసుకొని చూసుకోవాలి. చూడండి, మనకు కరెక్ట్గా 9 ఇంచులు వచ్చింది. అంతే, కొంచెము తగ్గితే మనము పైకి పెంచుకోవాలి, అంతే సరిపోతుంది. అంతే ఫ్రెండ్స్, ఈ విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కరెక్ట్గా వస్తేనే మనకు ఫ్రంట్ పార్ట్ కుదురుతుంది. చూడండి, ఫ్రంట్ పార్ట్ని చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు అనుకుంటున్నారు. మనము ఫ్రంట్ పార్ట్ సరిగ్గా కట్ చేయకపోతే కిందికి జారిపోయినట్టుగా ఉంటుంది. కరెక్ట్గా కట్ చేస్తేనే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఫ్రంట్ పార్ట్ కొలతలు కూడా సరిగ్గా కరెక్ట్గా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని కట్ చేద్దాం. మనం cross cut blouse కట్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ క్రాస్లో ఉన్న క్లాత్ దగ్గర వేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ కట్ చేసాము, ఇక్కడ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాం. మనం సాదా బ్లౌజ్ కట్ చేస్తే ఈ విధంగా స్ట్రైట్గా వేసుకోవాలి. cross cut blouse కట్ చేస్తే ఇలా క్రాస్లో వేసుకొని ఇక్కడ ఉక్సు కాజా బెల్ట్ దగ్గర క్లాత్ కరెక్ట్గా ఉండే విధంగా చూసుకోవాలి. ఈ విధంగా వేసుకోవద్దు, గ్యాప్ వచ్చే విధంగా ఉండకుండా కరెక్ట్గా మనకి క్లాత్ సరిపోయే విధంగా వేసుకోవాలి. చంక భాగం వైపుకు తక్కువ పడ్డా మనం క్లాత్ ఎదురేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకొని 2 ఇంచులు పైకి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇది ఎలా ఉందో అలాగే డ్రా చేసుకోవాలి. చూడండి, నేను చూపించిన విధంగా వేసుకొని క్రాస్లో ఇది ఎలా ఉందో అలా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మీకు ఈజీగా అర్థమవుతుంది అనుకుంటున్నాను. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా నాకు కామెంట్లో చెప్పండి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఎంత పొడవు ఎంత ఉందన్నది చూసుకుందాం. ఇక్కడ పావించు ఖర్చు పెట్టాను. ఈ ఖర్చు నుంచి సైజ్ బ్లౌజ్ తీసుకొని ఇక్కడ ఈ ఖర్చు మనం మార్క్ చేసాం కదా, ఆ మార్కింగ్ దగ్గర పెట్టుకొని నెక్ పొడవు ఎంత అన్నది ఈ విధంగా చూసుకోవాలి. ఇలా చూసుకొని ఎక్కడికి వచ్చిందో అక్కడ మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు పైకి పెట్టుకొని ఇలా లైన్ గీసుకోవాలి. ఈ విధంగా లైన్ గీసుకోవాలి. చూడండి, ఈ విధంగా వచ్చేసింది ఫ్రంట్ నెక్. ఇప్పుడు ఇక్కడ చంక భాగం దగ్గర మనము లోతు ఎక్కువ తీస్తాం కాబట్టి ఈ కార్నర్లో మనం లైన్ గీసాం కదా, అక్కడ ఎక్కడికి ఉందన్నది ఈ విధంగా మార్క్ చేసుకొని బ్యాక్ పార్ట్తో మనకు పని లేదు, తీసేసి ఈ మార్కింగ్ దగ్గర ఒక హాఫ్ ఇంచు లోతు ఎక్కువ తీసుకోవాలి. చూడండి, బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్కు హాఫ్ ఇంచు లోతు తీసుకోవాలి. ఈ విధంగా ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్కు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ యొక్క పొడవు ఎంత ఉందన్నది చూసుకునే ముందు ఇక్కడ ఖర్చు దగ్గర హాఫ్ ఇంచ్ దగ్గర లైన్ గీసుకొని ఈ లైన్ నుంచి షోల్డర్ మధ్యలో నుంచి ఒక 1 ఇంచు కిందికి మార్క్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్ యొక్క పొడవు. సైజ్ బ్లౌజ్తో చూపిస్తున్నాను చూడండి. ఫ్రంట్ పార్ట్ పొడవు కరెక్ట్గా వచ్చిందా లేదా అన్నది చూపిస్తున్నాను. మనం 1 ఇంచు పెట్టుకుంటే, చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకు 1 ఇంచు పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఉక్సు కాజా బెల్ట్ వైపు ఒక 1 ఇంచు పైకి పెట్టుకోవాలి. చంక భాగం వైపుకు హాఫ్ ఇంచు పైకి పెట్టుకోవాలి. మనం ఫ్రంట్ పార్ట్లో టక్స్ పెద్దగా వేస్తాం కాబట్టి ఫ్రంట్ పార్ట్లు చిన్నగా వచ్చి ఉక్సు కాజా బెల్ట్ దగ్గర గ్యాప్ వస్తుంది. ఆ విధంగా రావద్దు అనుకుంటే ఈ చంక భాగం దగ్గర 1 ఇంచు పెంచుకొని ఈ చంక భాగానికి కలిపేసుకోవాలి. చంక భాగాన పెంచొద్దు, ఎంతుందో అంతకే కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఈ మార్కింగ్స్ని కలుపుతూ ఈ విధంగా షేప్ కరెక్ట్గా తీసుకుంటే సరిపోతుంది. అంతే, ఈజీగా ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది. ఫ్రంట్ నెక్ రౌండ్గా తీస్తున్నాను. ఈ విధంగా ఈజీగా వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్. ఇలా ఫ్రంట్ పార్ట్ని ఈజీగా కట్ చేసుకోవాలి. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. మీకు అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. ఏ డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. నా వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నా వీడియో మీకు యూజ్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. చూడండి కరెక్ట్గా వచ్చిందా లేదా అన్నది బ్యాక్ పార్ట్ పైన పెట్టి చూపిస్తాను. ఇది బ్యాక్ పార్ట్ అండి, ఇది ఫ్రంట్ పార్ట్. చూడండి, ఇలా పర్ఫెక్ట్గా రావాలి.
ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాము. హ్యాండ్స్ కోసము క్లాత్ని ఈ విధంగా వేసుకొని ఇలా మనం ఫస్ట్ సింగిల్ ఫోల్డ్ చేసి వేసుకున్నాం కదా, ఇప్పుడు డబల్ ఫోల్డ్ ఈ విధంగా చేసుకోవాలి. కింది భాగాలు పెద్దగా పెట్టాను, పై భాగం చిన్నగా పెట్టాను. ఎందుకు అంటే ఒకవైపుకు క్లాత్ ఎదిరేసుకుంటే సరిపోతుంది, రెండుటికి క్లాత్ పట్టే విధంగా కాకుండా ఒకదానికి పడితే సరిపోతుంది. మనం ఒకవైపుకు క్లాత్ వేసుకుంటే సరిపోతుంది అనేసి ఈ విధంగా పెట్టి ఖర్చు కోసం ఒక 1 ఇంచు పెట్టాను. పెట్టుకొని బ్లౌజ్ యొక్క హ్యాండ్ తీసుకొని ఎక్కడి వరకు ఉందన్నది చూసుకోవాలి. ఈ విధంగా చూసుకొని ఇక్కడ ఒక మార్క్ చేస్తున్నాను. హ్యాండ్ పొడవు చూడండి, ఇక్కడ హ్యాండ్ పొడవు ఇక్కడికి వచ్చింది. ఇక్కడ కూడా ఇది చంక భాగం వైపుకు ఇక్కడ కూడా మార్క్ చేసుకొని హాఫ్ ఇంచు ఖర్చు పెట్టి ఈ విధంగా స్ట్రైట్ లైన్ గీస్తున్నాను. చూడండి, ఇలా లైన్ గీసుకొని ఇప్పుడు ఈ లైన్ నుంచి హ్యాండ్ డౌన్కి 3.5 ఇంచులు పెడుతున్నాను. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ 9 ఇంచులు వచ్చింది కాబట్టి 3.5 పెట్టి ఇక్కడ కూడా ఒక లైన్ గీస్తున్నాను హ్యాండ్ డౌన్ కాడ. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత ఉందన్నది చూద్దాము. హ్యాండ్ లూజు 6.25 వచ్చింది. 6.25 దగ్గర ఒక మార్క్ చేశాను, 2 ఇంచులు ఖర్చు పెట్టాను. ఇప్పుడు చంక లూజ్ ఎంత ఉందన్నది చూసుకుందాము. 9 ఇంచులు ఉంది చూడండి. ఇక్కడ నుంచి 9 ఇంచుల దగ్గర మార్కు చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా క్రాస్లో పెట్టుకోవాలి. 1.5 ఎక్స్ట్రా పెట్టాను ఖర్చు కోసము. చూడండి, ఇవి రెండింటిని ఈ విధంగా క్రాస్లో ఇలా లైన్ గీసుకొని ఇక్కడ 1 ఇంచు దగ్గర ఒక మార్కు చేసుకోవాలి. మళ్ళీ 1 ఇంచు దగ్గర ఒక మార్కు చేసుకొని ఈ 1 ఇంచు నుంచి ఈ విధంగా లూజ్ ఎక్కడి వరకు పెట్టామో చంక లూజ్ అక్కడికి ఇలా లైన్ గీసుకొని ఇక్కడ ఈ 1 ఇంచు దగ్గర ఒక పావు ఇంచు కిందికి డౌన్ చేసుకొని పెట్టుకొని ఈ విధంగా షేప్ తీసుకోవాలి. అంతే, ఈజీగా ఇలా కరెక్ట్గా వస్తుంది. మీకు అర్థం అవ్వడం కోసమని చూపించాను. చూడండి, ఈ విధంగా తీసుకుంటే సరిపోతుంది. అంతే, హ్యాండ్ ఈజీగా వచ్చేసింది. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఈజీగా హ్యాండ్ కట్ చేసుకోవాలి. హ్యాండ్ లోతు, హ్యాండ్ కరువు నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తానండి. ఇప్పుడు ఈ విధంగా మధ్యలో ఒక టక్స్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఆ హ్యాండ్స్ వచ్చేసాయి. షేప్ బెల్ట్ కట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ 3.75 ఇంచు దగ్గర ఒక మార్కు చేసుకొని స్కేల్ తీసుకొని ఈ విధంగా 3.75 ఇంచు నుంచి కిందికి ఈ విధంగా లైన్ గీసాను. ఇప్పుడు షేప్ బెల్ట్ పొడవు వచ్చేసి 11 ఇంచులు తీసుకుంటున్నాను. 11 ఇంచుల దగ్గర ఒక మార్కు చేసుకొని ఇక్కడ ఈ స్టార్టింగ్ నుంచి 3.75 ఇంచు లోపలికి ఈ విధంగా మార్కు చేసుకొని ఇక్కడ పైనకి 2.5 ఇంచులు పెట్టుకోవాలి. ఇక్కడ 2.75 ఇంచు పెట్టుకొని ఇలా స్కేల్ తీసుకొని ఈ విధంగా లైన్ గీసుకొని ఇక్కడ నుంచి ఈ స్టార్టింగ్కి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ విధంగా క్రాస్లో కలిపేసుకుంటే మనకు షేప్ బెల్ట్ కూడా ఈజీగా వచ్చేసింది. అంతే ఫ్రెండ్స్, షేప్ బెల్ట్ కట్ చేసుకుందాం. ఈ విధంగా ఈజీగా షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి. బ్యాక్ బెల్టు అలాగే ఉక్సు కాజా బెల్ట్ కూడా ఈజీగా ఇక్కడ మనకు మెడ దగ్గర మిగిలిన క్లాత్ని ఉక్సు కాజా బెల్ట్గా కట్ చేసుకోవాలి. చూడండి, క్లాత్ వేస్ట్ కాకుండా ఈజీగా ఇలా ఉక్సు కాజా బెల్ట్ కట్ చేసుకోవాలి. బ్యాక్ బెల్ట్, మెడ బెల్ట్ మనం ఈజీగా మిగిలిన క్లాత్లో కట్ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చేసింది. బ్యాక్ బెల్ట్ కూడా ఇక్కడ ఈజీగా కట్ చేసుకుంటూ వచ్చేస్తుంది. ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు శారీలో వచ్చిన బ్లౌజ్ పైన లైనింగ్ పీస్లు ఈ విధంగా వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఈ విధంగా వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ క్రాస్లో ఈ విధంగా వేసుకొని కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉండే విధంగా కట్ చేసుకోవాలి. అంతే friends, thank you so much friends. నా వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends. నాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.